అసలు revanth reddy ఏంటంటే ఊపిడి గాలి లెక్క వచ్చిండు, ఊపిడి గాలి లెక్క మాట్లాడుతుండు మాటలన్నీ, అంతే
చేయి కింద పెట్టు. రెడీ.
అంతే మాట్లాడుతుండు. కాకపోతే revanth reddy ఏం చేయట్లేదు. మహిళలకు ఇచ్చిండు ఉచిత బస్సు, కాకపోతే మనకేం చేసిండండి? మనకేం చేసిండు? ఉచిత కరెంటు ఎవరికి ఉన్నోళ్ళకి ఇస్తుండు ఉచిత కరెంటు, సొంత బిల్లు ఉన్నోళ్ళకి, కిరాయిలకు ఇస్తుండా? అట్లుందండి పరిపాలన.
అంటే రైతు బంధు ఆయన ఇస్తున్నా అని చెప్తున్నాడు.
రైతు బంధు ఏమిస్తుండండి? ఏమిస్తుండు రైతు బంధు?
నీకు వచ్చిందా రైతు బంధు లేదా?
నాకైతే అస్సలు రాలేదు రైతు బంధు, రుణమాఫీ కూడా లేదు అసలు.
రుణమాఫీ?
అందే వాళ్ళకి అందినవి అంటే పెద్ద పెద్ద వాళ్ళకి అందుతున్నాయండి, చిన్న మిడిల్ క్లాస్ ఉండే వాళ్ళకి అయితే అస్సలు అందట్లో అదొకటి ఉందండి.
మరి ఇప్పుడే ఎట్లా అంటే మిగతా హామీలు ఎట్లా నెరవేరుస్తారు? డబ్బులు లేవు.
మిగతా హామీలు ఏం నెరవేరుస్తాడండి? చెప్తున్నాడు కదా, న్యూస్లో కూడా చెప్తున్నాడు revanth reddy.
పోసిన పోసిన కూడా
ఏమంటే ఏమంటున్నాడు? అదే 18 కోట్ల ఏదో చెప్తున్నాడు కదా,
ఆయన పోసినా కూడా రూపాయి రాదంటాడు.
కోసినా కూడా రూపాయి రాదంటున్నాడు. కాకపోతే ఇంకా చాలా వేసుకుంటున్నాడు, వేసుకున్నది. మరి ఇన్ని రోజుల నుంచి కేసీఆర్ మరి పరిపాలన చేసిండు 10 సంవత్సరాల నుంచి కేసీఆర్. మరి కేసీఆర్ ఎట్లా తట్టుకున్నాడు? ఇది ఎట్లా తట్టుకోండి చెప్పండి మీరు. కేసీఆర్ ఏమంటే అప్పుల పాలు చేసిండు, అది చేసిండు, ఇది చేసిండు అంటారు. మరి కేసీఆర్ పరిపాలన ఎట్లుండే? ప్రతి ఒక్కరికి ఇంటింటికి నల్లా ఇచ్చిండు, మంచి నీళ్ళ సదుపాయం లేకుండా, కరెంట్ లేకుండా, మిషన్ భారత అన్ని ఇచ్చిండు. ఇప్పుడు revanth reddy వచ్చినప్పటి నుంచి కరెంటు కూడా పోతుందండి. కరెంటు కరెక్ట్ ఉంటుందా అండి? మీరే చెప్పండి, మీరే చెప్పండి, కరెక్ట్ ఉంటుందా కరెంటు?
సో నెక్స్ట్ కేసీఆర్ వస్తున్నాడా? నెక్స్ట్ కేసీఆర్
నెక్స్ట్ కేసీఆర్ ఖచ్చితంగా వస్తాడు. కాకపోతే కేసీఆర్ వస్తాడు కానీ కాకపోతే ktr సీఎం అవుతాడు. నెక్స్ట్ సీఎం కేటీఆరే ఖచ్చితంగా.
అంటే
తండ్రి చెప్పిండు, మాట ఇచ్చిండు తండ్రి కేసీఆర్, కేటీఆర్ ని ఖచ్చితంగా సీఎం చేస్తాడు.
కవిత పోవాలి. కవిత
కవిత
హోమ్ మినిస్టర్ అవుతుందా?
హోమ్ మినిస్టర్ అవుతాడండి కవిత ఖచ్చితంగా. హరీష్ రావుగా మంత్రి పదవి ఇస్తాడండి.
మరి కొంతమంది కేసీఆర్ కూడా ఏం చేయలేడు అని అంటున్నారు కదా.
సంతోష్ రావుకి ఇక చిన్న చిన్న మంత్రి పదవులు అవి ఉంటాయి కదా అండి.
కాదన్నా, కొంతమంది కేసీఆర్ కూడా ఏం పని చేయలేదని అంటున్నారు కదా.
లేదండి, కేసీఆర్ చేసినంత గొప్ప పనులు ఎవరు చేయలేదండి. కావాలంటే మీకు కాళ్ళకి నమస్కారం పెడతాను నేను, కావాలంటే నిజంగా చెప్తున్నా మీరు.
ఏం పనులు చేసిండు గొప్ప పనులు కేసీఆర్?
అరే ప్రతి ఒక్కటండి, కరెంటు, ఇంటింటికి నీళ్లు, రైతు బంధు అన్ని చేసిండండి కేసీఆర్. కేసీఆర్ ఏం చేయలేదు. మొన్న మీటింగ్ పెట్టాడు కదండి, మీటింగ్ పెట్టినప్పుడు మీరు చూడలేదా? వరంగల్లో మీటింగ్ పెట్టినప్పుడు మీరు చూడలేదా? కేసీఆర్ అండి దేవుడు, కేసీఆర్ తెలుసా, గొప్ప మహాత్ముడు. కావాలంటే నాకు ఒకటి చెప్పానంట, కేసీఆర్కి ఇలా దండం పెట్టాలండి కేసీఆర్ కి.
తాగుబోతుల సంఘం అధ్యక్షుడు.
తాగబోతే సంరక్షణ అధ్యక్షుడు కాదండి కేసీఆర్, గొప్ప మహాత్ముడు. నేను చెప్తున్నా కదా, గొప్ప మహాత్ముడు కేసీఆర్.
మళ్ళీ అసెంబ్లీకి ఎందుకు?
ఎందుకు వస్తుడు కాదండి, బచ్చాగాడు పిలిస్తే వస్తాడా అండి అసెంబ్లీకి? ఆ revanth reddy బచ్చాగాడు పిలిస్తే వస్తాడా? వాడు కేసీఆర్ ముంగట వాడు బచ్చాగాడు తెలుసా?
ప్రజల కోసమైనా రావాలి కదా మరి.
గెలిపించింది ప్రజల కోసం, వాళ్ళ ప్రజల కోసం రావాలి కదా. ఈ మధ్య.
ఇప్పుడు ఎవరు చెప్పేదేంట్రా మ్యాక్సిమము ఇప్పుడు చెప్పేది కేటీఆర్ ఏం మాట్లాడిన ఆ రోజు మీరు విన్నారా న్యూస్లో? revanth reddy రాజీనామా చేయమన్నాడు. రాజీనామా చేసి నువ్వు తమ్ముండే మొగను అయితే గెలువురా అని చెప్పిండు తెలుసా? మరి కేసీఆర్ గొప్ప మహాత్ముడు అండి. కేసీఆర్కు ఓటేసి గెలిపియండి అండి. తెలంగాణ బతుకుండాలంటే కేసీఆర్కు ఓటేసి గెలిపించాలి.